Hello all, welcome back to my channel Six of Wands. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అసలు మీకు ఎందుకు కాల్ చేయట్లేదు, మిమ్మల్ని ఎందుకు ఇంకా సెపరేషన్లోనే పెట్టారు, అండ్ కాల్స్ ఎప్పుడు వస్తాయి, మెసేజెస్ ఎప్పుడు వస్తాయి అనే దాని మీద రీడింగ్ చేద్దాం. మీ పర్సన్ ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ చూస్తే ఇక్కడ సారీ, నైట్ అంతా అయితే నిద్రపోయినట్లయితే కనపడట్లేదు. ఇక్కడ స్లీప్లెస్ నైట్స్ ఇంకా నడుస్తున్నాయి. ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్ మీద ఎవరో చెకింగ్ అనమాట, ఒక బాడీగార్డ్ టైప్లో ఎవరినో అరేంజ్ చేశారు థర్డ్ పార్టీ. అంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఆఫీస్కని వెళ్తున్నారు, నిజంగా ఆఫీస్కే వెళ్తున్నారా, నిజంగా వర్క్ అని చెప్పి వెళ్తున్నారు బయటికి, నిజంగా అదే చేస్తున్నారా లేదా ఇంకెవరినైనా కలుస్తున్నారా, ఇలాంటివన్నీ అబ్జర్వేషన్ కోసం ఒక బాడీగార్డ్ టైప్ ఒకరిని అరేంజ్ చేశారు మీ థర్డ్ పార్టీ. సో ఆ థర్డ్ పార్టీ అరేంజ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జడిసి మిమ్మల్ని అన్బ్లాక్ చేయడానికి కూడా భయపడుతున్నారు. ఎందుకంటే ఇన్ కేస్ అన్బ్లాక్ చేసి ఉంటే మీకు తెలియకుండా అన్బ్లాక్ చేశారు కదా అని మీరు మెసేజ్ చేస్తే మీ కాంటాక్ట్ బయటపడుతుంది. మీ కాంటాక్ట్ బయటపడితే మళ్ళీ మీతో గొడవలు. సో కొంతమందికి ఈ మే నెల మొత్తం ఇదే నడుస్తుంది. సో దయచేసి మెసేజ్లు అవి చేయకుండా ఉండండి, వాళ్ళు చేస్తే మాట్లాడండి అంతే. ఎందుకంటే మీకు రిస్క్ ఎక్కువ ఉంది, ఎందుకంటే మీ కాంటాక్ట్స్ బయటకు వస్తాయి, వాళ్ళు చూస్తారు థర్డ్ పార్టీ వాళ్ళు. సో అదొకటి నడుస్తుంది. నెక్స్ట్, అసలు మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అని అనుకోవచ్చు మీరు. కానీ అక్కడ థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం కాదు, అది మీకు ఇంపార్టెన్స్ ఇవ్వడం, మిమ్మల్ని సేవ్ చేసుకోవడం, ప్రొటెక్ట్ చేసుకోవడం అనమాట. అది మీ పేరు, మీ కాంటాక్ట్స్ అవన్నీ బయటకు వస్తే మీకే ప్రాబ్లం అవుతుంది అని మిమ్మల్ని బ్లాక్ చేయడం అంటూ జరిగింది అన్నిటిలో. కానీ కొంతమందికి ఇన్స్టాగ్రామ్ అలాంటి వాటిల్లో కాంటాక్ట్లో ఉన్నారు, అంటే I mean unblock చేసి ఉన్నారు, మీ డీపీస్, మీ పోస్టులు, రీల్స్ అవన్నీ చూస్తూ ఉన్నారు. సో ఎప్పుడో ఒకరోజు ఇన్స్టాగ్రామ్లోనే మీకు మెసేజ్ రావడం అంటూ జరుగుతుంది. ఎవరికైతే ఇన్స్టా అకౌంట్స్ ఉన్నాయో వాళ్ళ కోసం చెప్తున్నా. అండ్ ఈ వీడియో ఎవరికోసమైనా చూడొచ్చు, మీ girl friend, boy friend, ex, crush, wife, husband, divorcee, ఇలా ఎవరైనా ఎవరికోసమైనా చూడొచ్చు. ఇది జనరల్ రీడింగ్, కలెక్టివ్ రీడింగ్.
పర్సనల్ రీడింగ్ అయితే కాదు ఇది. So general reading, collective reading. మీరు ఏ రోజు ఈ వీడియో చూస్తారో ఆ రోజు మీ సిచ్యువేషన్కి ఈ వీడియో కనెక్ట్ అవుతుంది. మీ పర్సన్కి ఒకటే భయం పట్టుకుంది, ఏంటి అంటే ఇంత లాంగ్ సెపరేషన్ ఇచ్చేస్తే మీకు మీరు చేయి జారిపోతారేమో అని, అంటే మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో అని. బట్ మీ విషయంలో చూస్తే మీరు మూవ్ ఆన్ అయ్యే పరిస్థితి అయితే లేదు. మీరు మూవ్ ఆన్ అవుతున్నారు, ఎలా అంటే 2-3 మినిట్స్కి మాత్రమే అవుతున్నారు. మళ్ళీ వెంటనే ఇలాంటి ఆలోచనలు నాకు ఎందుకు వస్తున్నాయి అసలు అని మళ్ళీ థాట్ ప్రాసెస్ మార్చేసుకుంటున్నారు. వెంటనే మళ్ళీ మీ పర్సన్ కోసమే ఆలోచిస్తూ ఉంటారు. అక్కడ మీ పర్సన్ మాత్రం 24 అవర్స్ మీకోసమే ఆలోచిస్తూ ఉన్నారు. ఏ పని చేసినా మీరే గుర్తొస్తున్నారు, పని మీద కాన్సన్ట్రేషన్ ఉండట్లేదు అని లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చున్న వాళ్ళు కూడా చాలామంది అయితే కనిపిస్తున్నారు ఇక్కడ. చాలా అంటే సాడ్గా, చాలా సాడ్గా ఉన్నారు మీ పర్సన్. డిప్రెషన్ ఎనర్జీస్లో ఉన్నారు, ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎలా అయినా మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలి, అన్ని విషయాలు డిస్కస్ చేయాలి, ఇంకా ఈ పరిస్థితిలో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండడం ఏంటి, అసలు ఎన్ని నెలలు ఎందుకు ఉండాలి అన్న చిరాకు కూడా ఉంది మీ పర్సన్కి. సో ఏదో ఒక టైంలో నాకు తెలిసి 14 అవర్స్ అంటే 14 గంటలు కానీ 14 డేస్ 14 రోజులు కానీ పడుతుంది మీ పర్సన్ మీకు కాంటాక్ట్ చేయడానికి. కొంతమందికి ఇవాళ రేపట్లో కూడా కాంటాక్ట్ చేయొచ్చు. Because of Pournami energies, full moon energies వల్ల కొంతమందికి ఇవాళ రేపట్లో కూడా రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. కొంతమందికి మాత్రం ఇవాళ రేపట్లో గొడవలు అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So take care. కొంతమంది అదొకలాంటి డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు ఈ పౌర్ణమి టైంలో. సో అలాంటి వాళ్ళు ఆఫీస్కి లీవ్ పెట్టుకొని ఇంట్లో ఉండడం, ఏదో జరిగిపోయినట్టు ఊహించేసుకొని ఏవేవో ఊహించుకొని లేనిపోని అన్నీ అలా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది అక్కడ మీ పర్సన్కి కానీ మీకు కానీ. కొంతమంది అదే ఎనర్జీస్లో మీతో మాట్లాడాలన్న అనిపించి అని మిమ్మల్ని అన్బ్లాక్ చేయడం, మీకు మెసేజ్ చేయడం, మంచిగా మెసేజ్ చేస్తారు కొంతమంది. కొంతమంది కోపంగా మెసేజ్ చేస్తారు, అంటే నాతో మాట్లాడొద్దు, నన్ను కలవడానికి ట్రై చేయొద్దు అంటారు కొంతమంది. కొంతమంది రీయూనియన్కి రెడీ అయిపోతారు వెంటనే. సో అటు ఇటుగా ఉంటుంది ఈ పౌర్ణమి టైంలో, మీకే అర్థం కాదనమాట ఏం జరుగుతుందనేది. అండ్ ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో ఈ థర్డ్ పార్టీకి బాగా జడుస్తున్నారు మీ పర్సన్ అయితే. మేబీ ఒక మదర్లీ ఫిగర్ అయితే కనిపిస్తున్నారు మీ థర్డ్ పార్టీ అంటే. మేబీ మీ పర్సన్ ఇంట్లో ఎవరో కొంచెం ఏజ్డ్ పర్సన్ అంటే కొంచెం ఓల్డ్ ఏజ్లో ఉన్న person, lady figure third party అయి ఉండొచ్చు. చాలా కంట్రోలింగ్ అయితే ఉంది మీ పర్సన్ పైన. చిన్నపిల్లల్ని కంట్రోల్ చేస్తారు, అంత స్ట్రిక్ట్గా కంట్రోల్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా పాపం ఫేస్ చేస్తున్నారు మీ పర్సన్ మీకోసం. థర్డ్ పార్టీతో కనెక్షన్ పూర్తిగా కట్ చేసుకోవాలి అన్న ఐడియాలో కూడా ఉన్నారు. తన లైఫ్ ఏదో తను చూసుకోవాలి, ఇష్టం లేని జీవితం వద్దు, నాకు నచ్చినట్టు నేను బతుకుతాను అన్నట్టు రెడీ అవుతున్నారు, ప్లానింగ్లో ఉన్నారు. సో ఇక్కడ పాపం మీకు మీ విషయంలో ఏం జరిగిందంటే, మీరు 100% ఇన్వెస్ట్ చేస్తే మీ రిలేషన్ పైన మీ పర్సన్ మీకు అట్లీస్ట్ 30% ఇవ్వడానికి కూడా ఆలోచిస్తున్నారనమాట. అంటే మీరు ఎంత అయితే ఇన్వెస్ట్ చేస్తున్నారో మీ రిలేషన్షిప్ మీద, దాంట్లో 30% మీ పర్సన్ ఇస్తున్నారు ఇన్ రిటర్న్. అది కూడా ఇప్పుడు అది కూడా లేదు. కానీ మీరు ఎలా ఉన్నారు? ఏమి కావాలంటే అవి ఇవ్వడం, ఏమి కావాలంటే అవి కొనడం, అలా చేసి ప్యాంపరింగ్ చేసి ఒక మదర్ లాగా చూసుకొని, ఒక మదర్ బేబీని ఎలా చూసుకుంటుందో అలా చూసుకొని అంత డివైన్ లవ్ని ఇచ్చారు. డివైన్ ప్రేమ అన్నమాట. ఇదొక డివైన్ కనెక్షన్ అనేది మీ ద్వారా ప్రూవ్ అయింది అప్పట్లో. కానీ అది మీ పర్సన్కి కనిపించలేదు. కానీ ఇప్పుడు ఎవరు చెప్పకుండానే మీ పర్సన్కి అర్థమవుతుంది మీదొక డివైన్ కనెక్షన్ అని.
కార్మిక్ రిలేషన్ ఏదైతే ఉందో మీ పర్సన్ థర్డ్ పార్టీ, ఆ థర్డ్ పార్టీ అయితే త్వరలోనే ఇంకా కనపడదు మీ మధ్య. మీ మధ్య ఉన్న, మీ ఇద్దరి మధ్య ఉన్న శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని థర్డ్ పార్టీ అంటారు. కొంతమంది థర్డ్ పార్టీ ఎవరు, థర్డ్ పార్టీ అంటే ఎవరు అని కూడా అడుగుతూ ఉంటారు మమ్మల్ని, కాల్ చేసో మెసేజ్ చేసో. సో ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్ ఏం చెప్తున్నాయంటే విదిన్ 14 hours 14 days మీ పర్సన్ అండ్ మీరు కలిసి మాట్లాడుకోవడం, ప్రపోజల్స్, కమిట్మెంట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ ఒక నెగిటివిటీ అయితే కనిపిస్తుంది మీ సైడ్ నుంచి, వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సైడ్ నుంచి. మీ పర్సన్ ఎంత దగ్గరికి అయితే వెళ్తారో, మీరు మీ పర్సన్కి ఎంత దగ్గరగా అయితే వెళ్తారో, కనెక్ట్ అవుతారో, మళ్ళీ సేమ్ స్పీడ్తో మళ్ళీ మీరు వెనక్కి వచ్చేస్తారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని అలా పుష్ చేసేస్తారు. ఎంత డిస్టెన్స్ కావాలంటే అంత డిస్టెన్స్. కానీ మీకు అర్థం కాదు ఎందుకు అలా దూరం పెట్టేస్తున్నారు, నేను ఎంత వెళ్ళి మాట్లాడినా కూడా నన్ను సరిగా ట్రీట్ చేయట్లేదని బాధపడుతూ ఉంటారు. కానీ అక్కడ ఎందుకు ఆ పరిస్థితి వస్తుంది అంటే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నారు థర్డ్ పార్టీ నుంచి. థర్డ్ పార్టీ చాలా డేంజరస్, వెరీ క్లవర్. వాళ్ళ నుంచి మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడానికి మిమ్మల్ని దూరం పెడుతున్నారు. మిమ్మల్ని నో కాంటాక్ట్లో పెట్టడానికి కారణం అది. మీకు మాత్రం ఏవో నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి, ఇన్ని రోజులు ఎందుకు పెడుతున్నారు దూరం అని. కానీ అది రాంగ్ అనమాట. మీరు మీ పర్సన్కి పాజిటివ్ వైబ్రేషన్స్ పంపించండి, సిచ్యువేషన్ పాజిటివ్గా మారుతుంది. ఇది డివైన్ కనెక్షన్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. సో మీరు రీయూనియన్ తప్పకుండా అవుతుంది మీకు. రీయూనియన్ అయిన తర్వాత ఒక హ్యాపీ లైఫ్ అయితే చూస్తారు. మీ పర్సన్ ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంతమంది అడ్డొచ్చినా వాళ్ళందరినీ ఎదిరించి మీతో రిలేషన్ పెట్టుకోవడానికి, మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అయితే చూస్తున్నారు.
కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే, మెయిన్ ప్రాబ్లం ఇక్కడ థర్డ్ పార్టీ. ఈ థర్డ్ పార్టీ బాగా మళ్ళీ మళ్ళీ మీ పర్సన్ లైఫ్లో రావడానికైతే చూస్తున్నారు కొంతమందికి యాజ్ ఎ లైఫ్ పార్ట్నర్. ఒక్కసారి మీరు మీ పర్సన్ కనుక దొరికేశారంటే, I mean marriage అయిపోయింది అంటే థర్డ్ పార్టీకి మీ పర్సన్కి చాలు, ఇంకా ఆడించవచ్చు, వాళ్ళకి నచ్చినట్టు ఆడించవచ్చు అన్న ప్లాన్లో ఉన్నారు third party. But third party మీద ఇంత రివెంజ్ ఎందుకు తీసుకుంటున్నారు వాళ్ళ ఫ్యామిలీ, నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఫ్యామిలీ అంటే థర్డ్ పార్టీకి సపోర్ట్ ఇస్తున్నారు, మీ పర్సన్కి సపోర్ట్ ఇవ్వట్లేదు ఇక్కడ. పాపం మీ పర్సన్ ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చున్నారు, ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చున్నారు ముందు నుంచి. వాళ్ళు చెప్పినట్టే వింటున్నారు, వాళ్ళు చెప్పినట్టు చేసేవారు. బట్ మీ పర్సన్ విషయానికి వచ్చేసరికి మీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకి సపోర్ట్ ఇవ్వట్లేదు. సో ఇప్పుడు చాలా లోన్లీనెస్ అయితే వచ్చింది మీ పర్సన్కి, లోన్లీగా అయితే ఉంటున్నారు. లోన్లీనెస్, సాడ్నెస్ రెండే ఉన్నాయి మీ పర్సన్ లైఫ్లో, ఇంకేం లేదు. నైట్ టైం మాత్రం మీ సోషల్ మీడియా అకౌంట్స్ చూడటం, మీ పోస్టులు, రీల్స్, డీపీస్ ఇవన్నీ చూడటం, హీలింగ్ జరిగినట్టు ఫీల్ అవ్వడం, ఇంకా నైట్ అంతా ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవడం, అప్పుడు నైట్ అంతా ఇంకా అలా స్పెండ్ చేస్తున్నారు. బట్ మాట్లాడాలి అంటే భయం, ఎవరు ఎలా అటాక్ ఇస్తారో, ఎటు నుంచి ఎక్కడ చూస్తారో, ఎవరు చూస్తారో ఏంటో, ఇవన్నీ భయాలు ఉన్నాయి మీ పర్సన్కి. బట్ 14 డేస్లో ఇవన్నీ క్లియర్ చేసుకుని మీ ముందుకు రావడానికైతే చూస్తున్నారు మీ పర్సన్. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్. ఎవరికైతే ఈ వీడియో రెజొనేట్ అయిందో వాళ్ళు లైక్ చేయండి, వీడియోని ఎవరికైనా షేర్ చేయండి, ఎవరికైనా అవసరం ఉంటుంది. సో రీడింగ్ కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ప్రెస్ చేయండి, నోటిఫికేషన్ రూపంలో నా వీడియోస్ మీకు వస్తాయి.
PERSONAL READINGS, REUNION REMEDIES ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది, దానికి పింగ్ చేయండి ఆ నెంబర్కి. చాలామంది ఫ్రీ రీడింగ్స్ కోసం అడుగుతున్నారు. నా దగ్గర ఫ్రీ రీడింగ్స్ అయితే ఇవ్వట్లేదండి, అన్నీ ఛార్జబుల్, అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. GEM STONES, CRYSTALS AND రుద్రాక్షలు ఏం కావాలన్నా కూడా మీరు అమౌంట్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రోజుకి ఇంతేనండి, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.